ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం దత్తపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. కాలం మనకి అనుకూలంగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. మన గ్రహస్థితులు ఎలా జరుగు నడుస్తున్నా కానీ మనకి కాలం అనుకూలించాలంటే ఏ దేవతా ఉపాసన చేయాలి. కాలభైరవుడు గుర్తుపెట్టుకోండి, కాలభైరవ అష్టకం చదువుకోవచ్చు. లేదా రెండవది కాళీదేవి, కాళికాదేవి యొక్క మంత్రం ఎవరి దగ్గర గురువుల దగ్గర తీసుకొని చేయొచ్చు. లేనట్లయితే కాలరాత్రి తీసుకొని చేయవచ్చు. ఇవన్నీ కాదండి నాకు ఎవరు గురువులు తెలీదు, నేనేం చేయాలి, నమః శివాయ అనే నామాన్ని, లేదా ఓం నమో నారాయణాయ అనే నామాన్ని, లేదు నాకు చాలా ఏదో ఇబ్బంది కలగబోతుందని అనిపిస్తుంది అన్నప్పుడు శ్రీమాత్రే నమః, రక్షణ పోషణ శక్తిని ఇస్తుంది. అయితే ఏ సాధన అయినా కానీ గుర్తుపెట్టుకోండి, చతుర్దశి నాడు కానీ అష్టమి నాడు కానీ ప్రారంభించి కొంతమంది నలభై రోజులు చేస్తారు, లేదా కొంతమంది అమావాస్య వరకు చేస్తారు. ఆ రకంగా బ్రహ్మచర్యం పాటిస్తూ, అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మన జన్మజాతకంలో పాపగ్రహాల యొక్క ప్రభావం అధికంగా ఉండి శుభగ్రహాల యొక్క గోచారం కానీ ట్రాన్సిట్ కానీ సరిగ్గా లేనప్పుడు ఆ సమయంలో అన్ని విధాలుగా, అంటే వాళ్ళకి ఆరోగ్యం బాగోదు, నిందలు పడుతూ ఉంటారు, ధనపరంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని సంస్థలు తీసేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది, ఇంట్లో వాళ్ళే మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, లేకపోతే మనం ఏది చేద్దామన్నా సహకరించే వాళ్ళు ఉండరు, ఇన్వెస్ట్మెంట్స్ అనేవి వేస్ట్ అయిపోతుంటాయి, ఇట్లాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు, లేకపోతే ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. వీటన్నిటికీ ఒకటే మార్గం, మీరు ఒక అనుష్ఠానంగా మీ యొక్క జీవితాన్ని ఒక అనుష్ఠానం తీసుకొని, అంటే ఒక అనుష్ఠానం చేస్తూ ఒక మంత్రం తీసుకొని గురువుల దగ్గర ఆ మంత్రాన్ని ఏదో పేపర్ మీద రాసిస్తే కాకుండా గురువు చెవులో చెప్తాడు ఆ మంత్రాన్ని, దాన్ని తీసుకొని నిత్యము గనక కనీసం రోజుకి పది మాలలు తగ్గకుండా కనుక మీరు చేయగలిగితే, అయితే నాకు గురువులు తెలియదు కానీ కాలభైరవుడు చేయాలి ఉందంటే కాలభైరవ అష్టకం చదువుకోండి, లేదు ఓం కాలభైరవాయ నమః అనే నామాన్ని రోజు ఒక పది మాలలు తిప్పండి. లేదండి నాకు బీజాక్షరాలు కాకుండా అమ్మవారిది ఏదైనా చెప్పొచ్చా, ఓం కాళి ఓం కాళికాదేవి అయిన నమః చేయొచ్చు, లేదా ఓం కాలరాత్రి దేవి అయిన నమః అని కూడా చేసుకోవచ్చు. కాకపోతే బీజాక్షరాలతో ఇచ్చేటప్పుడు మాత్రం ఈ రకంగా ఏదో యూట్యూబ్లో చెప్పకూడదు, అది వారి దగ్గరగా ఉండి వారి దగ్గర వారిని ఒక పంచోపచార పూజ లాంటిది చేయించి అమ్మవారి అభిషేకాది కార్యక్రమాలు చేయించిన తర్వాత ఇవ్వాలి ఎప్పుడు కూడా. అది సరైనటువంటి పద్ధతి. కొంతమంది ఇస్తూ ఉంటారు, వాళ్ళ అనుష్ఠాన బలం అంత గొప్పగా ఉంటుంది, జస్ట్ అలా చెప్పగానే కూడా సిద్ధించే ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే కాలభైరవ అష్టకం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కాలంలో ఏవైతే విపత్తులు ఉన్నాయో, కొంతమంది గండాలు ఉంటాయి, ఇటువంటి గండాలు తొలగిపోవడం అన్నీ జరుగుతాయి. ఎందుకంటే కాలాన్ని మార్చేటువంటి శక్తి కొన్ని కొన్ని శక్తి దేవతలకు ఉంటుంది. సో ఇలా చేయండి. ఈ నలభై రోజులు దీక్షలా తీసుకొని చేసేటువంటి క్రమంలో కొంతమంది అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకుంటారు, అది కూడా మంచిదే. కానీ నలభై రోజులు ఒక దీక్షలా తీసుకొని చేస్తానన్నప్పుడు దీక్షల్లో ఉన్నప్పుడు మనం ఎలాగైతే నేల మీద నిద్రపోవడము, కాస్త స్త్రీ సాంగత్యంలోకి వెళ్లకుండా ఉండడం, అంటే బ్రహ్మచర్యం పాటించడం. బ్రహ్మచర్యం అంటే ఎంతసేపు కేవలం సెక్స్లో పార్టిసిపేట్ చేయడం పోవడం మాత్రమే కాదు, బ్రహ్మమునందు చరించడము. అంటే ఈ బ్రహ్మం మొత్తము కూడా అమ్మవారి స్వరూపము, శక్తి స్వరూపము, ఆ యొక్క బ్రహ్మస్వరూపం ఇదంతా అనేటువంటి భావనతో దేన్ని చూస్తున్నా, దేన్ని ఆలోచిస్తున్నా, ఏది మాట్లాడుతున్నా ఆ యొక్క ఆలోచనతోనే మీరు ఉండడం, దాన్ని కూడా బ్రహ్మచర్యం అంటారు. ఇవి పాటిస్తూ మీరు ఉదయం నిద్రలేచి, తెల్లవారుజామున నిద్రలేచి దీపారాధన చేయడము, జపం చేసుకోవడం, మరలా మధ్యాహ్నం కూడా చేసుకోవడం, లేదా సాయంత్రం కూడా చేసుకోవడం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఏదైతే కాలం ఉందో అది అనుకూలిస్తుంది. అయితే ఈ జపాది కార్యక్రమాలు చేసేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు కార్తీక మాస దీపాలు వెలిగిస్తున్నా, లేకపోతే నిత్య దీపారాధన చేస్తున్నా, ఏమి చేస్తున్నా, మీరు ఒక దీక్షలా ఉన్నప్పుడు ఒక మీరు ఒకటి జయించాలనుకున్నప్పుడు సెకండ్ థాట్కి పెట్టుకోకండి. వాళ్ళు అలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు, వాడు ఏం చేయబోతున్నాడు అంటే ఇవన్నీ ఏమవుతాయంటే మీ యొక్క సంకల్పాన్ని, మీ యొక్క దీక్షని, మీరు చేసేటువంటి ఒక పని ఏదైతే ఉంటుందో, ఎందుకంటే నిష్టగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ దేవత దర్శనం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఆ దేవత వచ్చి మీకు ముందు కనబడుతుంది కొన్ని సెకండ్ల పాటు. అలా కనబడినప్పుడు అక్కడి నుంచి ఆ మంత్రం సిద్ధించినట్టుగా అర్థము. దానికంటే ముందు కొన్ని కొన్ని సిమ్టమ్స్ కూడా వస్తాయి, కొన్ని సౌండ్స్ వస్తాయి, గజ్జల చప్పుడు వినిపిస్తుంది, మనిషిని టచ్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది, నిద్రపోతుంటే స్వప్నంలోకి రావడం జరుగుతుంటుంది. కానీ the end ఏంటంటే మీకు మంత్రం సిద్ధించింది అన్నప్పుడు దేవత దర్శనం జరుగుతూ ఉంటుంది. దర్శనం జరిగింది కదా మనం ఆపేస్తారు, అలా కాకుండా కంటిన్యూస్గా చేయగా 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 కాలం మీకు అనుకూలించేటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. శ్రీమాత్రే నమః.